ఉత్త తెలివి తక్కుతారు ఎక్కడ పెట్టావు అంతా నీ వాళ్ళే ఇప్పుడు మనం నెల్లూరు వెళ్ళాలి ఎలాగ వెళ్తాం హలో అమ్మా అమ్మ వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి టికెట్ ఇవ్వడం పెట్టిస్తా అవునవును ట్రైన్ మిస్ అయ్యింది ఏ ప్రాబ్లం లేదమ్మా మీరు అన్ని ఏర్పాట్లు చేసుకోండి మేము వచ్చేస్తాం ఓకే అమ్మా ఏమయ్యా నెల్లూరు వస్తావా రాను సార్ ఈ అబ్బాయి ఈయన కొడుకులు కొళ్ళు ఏమయ్యా నెల్లూరుకి వెళ్ళాలి వస్తావా లేదు లేదు రానంటున్నాడే హలో ఒక నిమిషం వెళ్దాం రండి ఓ నెల్లూరు రండి సార్ రండి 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 సార్ ఎంత బట్టం ఎంతో కొంత ఇవ్వండి సార్ ఎంతో చెప్పవయ్యా చూసుకుందాం రండి సరే డిక్కి తెలు కూర్చో లోపలికి కూర్చో ఏమయ్యా ఎంతసేపు వెళ్ళగలవు ఎంతసేపు ఎట్లా వెళ్ళాలి ఎంత తొందరగా వెళ్ళగలవు అంత తొందరగా వెళ్ళిపోదాం సార్ హలో హలో ఏట్రా బామర్ది ఎక్కడ రే నేను కొంచెం బిజీగా ఉన్నాను ఏంటి బిజీగా ఉన్నావా తర్వాత చేస్తా సంట్రోల్తో వచ్చాను ఏట్రా ఇది పెట్టేశాడే పెట్టేశాడా ఏమిటండి ఇది మనకారు వాళ్ళకి ఇచ్చి మనం ఇలా రోడ్డు మీద నిలబడ్డా అవసరమా పేరుకు మాత్రమే ట్రావెల్స్ ఉంది

అవునమ్మా నాలుగు గంటలు లోపు వచ్చేస్తావమ్మా ఈ అమ్మాయి అంతా చెట్టు కొట్టిందమ్మా మీరు రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేయండి మేము తిన్నగా అక్కడికి వచ్చేస్తాం సరే అమ్మా పెట్టేస్తాను కొంచెం త్వరగా వెళ్తావా నాలుగింటిలో పిల్లలు అంతేగా నేను చూసుకుంటా పొద్దుండే పని చేసావా టైం అయితే అవుతుంది చూడు ఇప్పుడు నీ మొల నేను బదులు చెప్పుకుంటూ ఉండాలి వేరే దారి లేదా అనవసరంగా ఇటువైపు వచ్చి ఇరుక్కుని సత్యం ముందే తెలిస్తే వస్తావా ఈ రూట్లోనే మనం వెళ్ళాలి అయిపోయా వీళ్ళ గొడవ ఎప్పుట్లో తేలిదు సంతోషం అనుకు చాలా సంతోషం కుదు బాగా ఇరుక్కున్నావు హలో నువేక్కడికి వెళ్తున్నావు వీటిలో చేస్తాడు వస్తాడు రోడ్లో ఏంటి మీకు వండిది ముందా తీమన సార్ అట్టా కొట్టండి సార్ ఆటోతో గుద్దింది కాకుండా అరగంట నుంచి అడ్డు పెట్టి దారి గొడవ చేస్తున్నాడు సార్ బండిది ఎలాంటి ప్రాబ్లం అయినా నసతో పోకూడదు ఊరికే రెండు తగిలిస్తేనే కరెక్ట్ అందుకే అలా ఇచ్చా

వెయ్య రూపాల్ హలో ఒక్క నిమిషం బండి తీస్తారా ప్లీజ్ ఏంటి ప్లీజ్ బండి తీయండి అతను రావాలిగా అతను రావకలేదు చెప్తున్నాగా ప్లీజ్ బండి తీయండి తొందరగా హలో హలో అమ్మా నేను ఆడుతున్నాను ఆ డ్రైవర్తో ఈ అబ్బాయి కూడా బా ప్లీజ్ హలో నేను పెట్టలేదండి అదే ఆన్ అయింది ఏమైంది ఏంటి ప్రాబ్లం మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి పోవాలి ఎయిర్పోర్ట్కి ఏంటి అతను ఫోన్ రింగ్ అవుతుంది తీయండి హలో హలో ఫోన్ చేయమంటే అటెండ్ చేయమని కాదు నా చేతికి ఇమ్మన్నాను ఇదిగోండి ఎక్కడున్నారా వాడు ఫోన్ చేసి మమ్మల్ని నడుస్తున్నాడు ఎయిర్పోర్ట్ లో ఎయిర్పోర్ట్ లోనా రే మతి పోయింది ఆ అమ్మాయి రా వచ్చిన కార్లో ఎక్కింది ఇంతసేపు నాతోనే ఉందిరా నీతోనా ఇప్పుడే జస్ట్ నో ఎయిర్పోర్ట్ లో దినిపే ఒక విషయం తెలుసా ఇన్ని రోజులు తన బ్యాంగ్లూర్ ఉందిరా జోర్న వర్షం పడుతుంటే ఒకే గొడుగులో ఇద్దరం తడవకుండా వెళ్తే ఎలా ఉంటుంది అలా ఉందిరా ఏంటి బ్యాంగ్లూర్ వర్షమా రే మాట వర్స్ కనన్రా ఓ ఇప్పుడే జస్ట్ నో వెళ్ళిపోయింది గాల్లో ఎగురుకుంటూ వెళ్ళిపోయింది అవునరా లైఫ్ లో ఎప్పుడు అనుకోలేదురా హలో లైట్ మిస్ అయింది జస్ట్ నో ప్లీజ్ రండి బండి తీయండి వెళ్దాం ఎక్కండి ఎక్కండి తర్వాత చేస్తాను రా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి రైల్వే స్టేషన్ ఇప్పుడే కాదండి అక్కడి నుంచి వచ్చారు కాసేపు ఆడకుండా ఉంటారా ఏదో టెన్షన్ లో ఉన్నారని తెలుస్తుంది అదేంటో అర్థం కావట్లేదు ఇది వద్దండి

మిస్ అయిందా మాట్లాడకుండా పోనీయండి ఎక్కడికి వెళ్ళాలో చెప్తే కదండి ఎక్కడికైనా తీసుకెళ్ళండి ఏదైనా ఎత్తైన చోటుకి తీసుకెళ్ళండి అక్కడి నుంచి దూకి చేస్తాను రండి ఈ ఏరియాలో ఇదే బాగా ఎత్తైన చోటు రండి ఇదో మాట పరిసక నిజంగా తీసుకొచ్చేట ఊరికుంటే మీరే తోసేట్టు ఉన్నారు చెప్తాను కదా రండి టోటల్ సిటీ చూడండి ఎంత పెద్ద ఊరు ఇక్కడి నుంచి చూస్తే బుజ్జిదిగా లేదు మన ప్రాబ్లమ్స్ కూడా అంతేనండి దగ్గర నుంచి చూస్తే పెద్దవిలా ఉంటాయి దూరం నుంచి చూస్తే చిన్నవిలా ఉంటాయి వచ్చే ధరలో చూసారుగా ఎన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయో లైఫ్ కూడా అంతేనండి ఆ మాత్రానికే చేస్తానని మాట్లాడితే ఎలాగండి ఏదో ప్రాబ్లంలో ఉన్నారని అర్థమైంది అది ఏంటో తెలియట్లేదు నేను ఏవైనా చేయగలను అనుకుంటే చెప్పండి చేస్తాను నమ్మకం ఉంటేనే నన్ను బాంబే దాకా డ్రాప్ చేస్తారా బాంబేనా ప్లీజ్ అమ్మ మోహన్ చూస్తే ఎవరికీ ద్రోహం చేయాలనిపించదు మా నాన్న ఎలా చేస్తారని కళలో కూడా ఊహించుండదు పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్నారు మా అమ్మ మంచితనానికి తగిన మనిషి కాదాయన హైదరాబాద్లో మా నాన్న ఒక చిన్న బిల్డర్గా మొదలెట్టి తన బిజినెస్ని డెవలప్ చేస్తూ ఒక మంచి పొజిషన్కి వచ్చారు అప్పుడు మా నాన్న లైఫ్లో ఇంకో అమ్మాయి క్రాస్ అయింది నాన్న చేసిన తప్పులన్నీ తెలియనట్టే ఉండిపోయింది అదే అమ్మ చేసిన పెద్ద తప్పు అది అలసిగా తీసుకుని నాన్న ఇంకా రెచ్చిపోయారు ఒకరోజు మా నాన్న ఇంటికి వచ్చారు ఆవిడ తమ్ముడిని నేను పెళ్లి చేసుకోవాలని చెప్పారు అమ్మ ఒప్పుకోలేదు పెద్ద గొడవైంది నాన్న చేజేసుకున్నారు ఆ బాధతో అలా పడుకుంది అంతే ఆ తర్వాత లేవలేదు అమ్మ పోయిన తర్వాత నన్ను వాళ్ళ అదుపులో పెట్టుకోవాలని ట్రై చేశారు అప్పుడు నాకు అనిపించింది ఆ ఊళ్ళో ఉండకూడదని నాకంటూ ఓ ఇల్లు ఉద్యోగం కావాలని ఇంట్లోంచి వచ్చేశాను బెంగళూరులో ఉంటూ జాబ్ కోసం ట్రై చేశాను అక్కడికి నన్ను వెతుకుంటూ ఈ జయరామన్ వచ్చేశాడు మా నాన్న పార్ట్నర్ ప్రాపర్టీ మొత్తం వాళ్ళ పేరు మీద రిజిస్టర్ చేసేస్తే నాకేం ప్రాబ్లం ఉండదన్నారు నేను నమ్మాను కానీ వెళ్ళేప్పుడే తెలిసింది వాళ్ళు తీసుకెళ్లేది ప్రాపర్టీ రిజిస్ట్రేషన్కి కాదు మ్యారేజ్ రిజిస్ట్రేషన్కి అతన్ని వదిలించుకోవడానికి పెట్రోల్ బంక్లో ఒక ఛాన్స్ దొరికింది అందుకే మీతో ఇలా వచ్చేశాను ఇప్పుడు బాంబేలో ఉన్న మా అమ్మమ్మ ఇంటికి వెళ్తున్నాను